జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైన విషయం. ఆ డబ్బు మన జేబులో రావాలంటే ఏం చేయాలి? చాలామంది పొరపాటు పడతారు. అలవాట్లు మార్చుకోరు. అలవాట్లు అంటే ఆస్తిని పెట్టుబడి పెట్టిన తర్వాత స్థిరాస్తిలో పెట్టుబడి పెడితే అంటే డబ్బు ఎలా వస్తుంది? అలవాటు ఎలా మారాలి? అంటే అలవాటు మారడం అంటే మన దగ్గర ఉన్న సంపాదనతోని స్థిరాస్తిలో పెట్టుబడి పెడితే ఆ డబ్బు ద్వారా మనము ఒక చాలా పవర్ఫుల్ స్టేజ్లో వెళ్ళిపోతాం అన్నమాట. అంటే ఇదే విధంగా అలవాట్లు మారుతాయా? లేకపోతే డబ్బు విషయంలో మనం మారుతామా? లేకపోతే స్థిరాస్తిలో పెట్టుబడి పెట్టాలా లేదా అనే ఆలోచనతో మీరు కన్ఫ్యూజ్గా ఉంటే ఏం చేయాలంటే, ఒక ఆస్తిలో మీరు పెట్టుబడి పెట్టిన తర్వాత దాని లొకేషన్, దాని డిమాండ్, ఆ లొకేషన్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు, డిమాండ్ ఎట్లా ఉంది, అందులో నుంచి మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఈ విధంగా ఒక అలవాటు గనక మనము కొత్త అలవాటు నేర్చుకుంటే ఆ అలవాటు మనకి స్థిరాస్తిలో పెట్టుబడి పెట్టే సామర్థ్యాన్ని పెంచుతుంది. మరి ఆ డబ్బు అనేది మన జేబులో వస్తుంది. ఇదే విధంగా మీకు చిట్కాలు కావాలంటే, ఇదే విధంగా మీకు సొల్యూషన్స్ కావాలంటే you have to become Wealthpreneur, make money with me the real way.